అల్లూరి సీతారామరాజు జిల్లా G k వీధి మండలం G k వీధి పంచాయతీకి చెందిన ఆరు గ్రామాల స్థానిక గ్రామస్తులు ఆవేదన. G k వీధి నుండి కొయ్యూరు మండలానికి చెందిన మండపల్లి గ్రామం వరకు 35 కిలోమీటర్లు దూరం ఉంటుంది. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో రోడ్లు శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించడం జరిగింది. మట్టి వరకు చేసి కొంత దూరం వరకు గ్రావిటీ పోసి బ్రిడ్జీలు నిర్మించకుండా, కల్వర్ట్లు కట్టకుండా, రోడ్డు పనులు పూర్తి చేయకుండా రోడ్డు పనులు ఆపేయడంతో ఆరు గ్రామాల ప్రజలు ఎంతో తీవ్రమైన ఇబ్బందులకు గురి అవుతున్నామని ఆరు గ్రామాల స్థానిక ప్రజలు అన్నారు. వారపు సంతకు వచ్చి నెలవారీ సరుకులు తీసుకోవాలని, నెలవారీ రేషన్ బియ్యం తీసుకుని వెళ్లాలన్నా చాలా కష్టతరంగా ఉంది అని స్థానికులు తెలియజేశారు. మా గ్రామాలకు రహదారి బాగోలేకపోవడం వలన డాక్టర్లు మా గ్రామాలకు సందర్శించడానికి వీలు లేనంతగా, గర్భిణీ స్త్రీలు ఆసుపత్రికి ప్రైవేట్ వెహికల్లో తీసుకుని రావడానికి వీలు లేకుండా రహదారి పూర్తిగా గత సంవత్సరం తుఫాను కారణంగా రోడ్డు గుంతలు పడటంతో ఆ ప్రాంత ప్రజలు జీవిస్తున్న మేము ఎంతో నరకయాతన పడుతున్నామని గ్రామస్తులు తెలియజేశారు. మా గ్రామాలకు మెరుగైన వైద్యం అందక, పిల్లలకు మెరుగైన విద్యకు పంపించలేక నాగరికతకు దూరంగా అమాయకత్వానికి దగ్గరగా జీవిస్తున్నాం. మా గ్రామాలకు నెట్వర్క్ సదుపాయం లేకపోవడం బట్టి ఎటువంటి సమాచారం తెలియక గోతిలో కప్పలాగా పడి ఉన్నాం. మేము వ్యవసాయం చేసి సాగు చేస్తున్న భూములకు ఆర్వో పార్ బట్టలు కూడా కొందరికి ఉన్నాయి, కొందరికి లేవు. రేషన్ కార్డులు సమస్యలతో ఆధార్ కార్డులు లేక, ఇటువంటి సమాచారం అందక, పిల్లలకు విద్య నేర్పే టీచర్ లేక, ప్రభుత్వ పాఠశాల భవనాలు లేక నిట్ట అడవుల మధ్య ఆరు గ్రామాలకు చెందిన గిరిజన ప్రజలము జీవిస్తూ ఉన్నాం. మా కష్టాలను గుర్తించి రహదారి విషయమై జిల్లా కలెక్టర్ వెంటనే స్పందించి పూర్తి రహదారి సదుపాయం కల్పించాలని, మా గ్రామాలకు కావలసిన ప్రతి సమస్యను పరిష్కరించేలా అధికారులు మా గ్రామాలకు పర్యవేక్షించేలా అధికారులకు జారీ చేసి మా కష్టాలకు గట్టెక్కేలా కృషి చేయాలని కోరుకుంటున్నామన్నారు.
G k వీధి మండలము ఒక మారుమూల ప్రాంతము, కొత్తపాలెం అనేటువంటి గ్రామంలో నేను ఉన్నాను. ఈ గ్రామంలో గ్రామస్తులు తెలియజేసినటువంటి ఆ ఒక సమస్యలు ఏంటంటే, ప్రధాన సమస్య రహదారి అయితే, మాకు సరైనటువంటి ఆ జీవన ఉపాధి కొనసాగించడానికి పోడు పట్టాలు కూడా మాకు లేవు అని చెప్పేసి గ్రామస్తులు అయితే తెలియజేయడం జరిగింది. ఆరేపారు పట్టా, భూమి సాగు చేయడానికి కూడా మాకు ఆధారం లేకుండా ఉన్నాయి. కొంతమందికి రేషన్ కార్డులు లేదు, కొంతమందికి ఆధార్ కార్డులు కూడా లేదు. మా గ్రామానికి చాలామంది పిల్లలు ఉన్నారు, దరిదాపుగా ఒక 30 మంది పిల్లల దాకా ఉన్నారు. కానీ స్కూల్ లేదు. అలాగే అంగన్వాడీ పిల్లలు ఉన్నారు, ఇంచుమించు ఒక 20 మంది దాకా. అయినా సరే మా గ్రామానికి ఇవి కూడా 20-30 దూరం వెళ్ళి ఆ ఒక మిడ్ మీల్స్ కానీ, రెండోది ఏంటంటే పిల్లలకు వచ్చే ప్రతి ఒక్క రాయితీ ఏదైతే ఉందో పాలు కానీ గుడ్డులు కానీ కంపన్ పాకలైనటువంటి గ్రామం నుంచి మేము తెచ్చుకుంటున్నామని చెప్పేసి అయితే గ్రామస్తులు తెలియజేయడం అనేది జరిగింది. ఏదేమైనా ప్రభుత్వ అధికారులు వీరికి ఈ ప్రాంతానికి, ఈ ఏరియాకి సరైనటువంటి చదువులు, సరైనటువంటి ఒక, కాబట్టి అసలు చాలామంది పిల్లలు అయితే ఉన్నారు ఇక్కడ. ఈ చిన్న చిన్న పిల్లలు వీరైతే చదువుకోవట్లేదు అంటున్నారు అనమాట. మాకు చదువు లేదు అంటున్నారు. చాలామంది పిల్లలు అయితే ఉన్నారు, వీళ్ళందరూ కూడా మాకైతే చదువు లేదు, మేము ఎంతో కొంత కూడా చదువుకోలేదు అని చెప్పేసి అయితే అన్నారు. రెండోది ఏంటంటే నేను అడిగాను ఇక్కడ ఏమిటిని అంటే, నేను అడిగిన తర్వాత మీరు చదువుకోవచ్చు కదా, చదువుకునే అవకాశాలు మీరు మరి ఉపయోగించుకోవచ్చు కదా అని చెప్పేసి అన్నప్పుడు, వాళ్ళు అంటున్నారు మాకు చదువుకోవాలంటే కూడా చాలా చాలా దూరాలు స్కూల్స్ ఉండడం బట్టి మేము చదువుకోలేకపోతే మా పిల్లల్ని కూడా చదివించుకోలేనటువంటి పరిస్థితుల్లో మేము ఉన్నామని చెప్పేసి గ్రామస్తులు అయితే తెలియజేశారు. ఈ యొక్క గ్రామాలకు ఏ ఏ గ్రామాలు అయితే రోడ్లు లేవో, ఏ గ్రామాలు అయితే మంచినీరు సదుపాయం లేదో, ఏ గ్రామాలు అయితే సీసీ రోడ్లు లేవో, ప్రతి గ్రామానికి డెవలప్మెంట్ చేయవలసినటువంటి ఆ కార్యక్రమం చేపట్టాలని అధికారులకి మేము కోరుకుంటున్నాం.